సంగారెడ్డి జిల్లా చౌటాకూర్ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ ప్రావీణ్య రెడ్డి ఆకస్మిక పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మండల కేంద్రంలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల, పల్లె దవాఖానా, ఆయుష్ క్లినిక్, హాస్పిటల్, అంగన్వాడీ సెంటర్లను పరిశీలించారు. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులపై ఆరా తీశారు. విద్యార్థులకు అందిస్తున్న విద్యా బోధనపై కలెక్టర్ ప్రావీణ్య వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడారు. ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తీసుకురావాలని విద్యార్థులను కోరారు. అనంతరం అంగన్వాడీ సెంటర్ను సందర్శించారు. విద్యార్థులకు అందిస్తున్న పౌష్టికాహారాన్ని పరిశీలించారు. విద్యార్థుల హాజరు రికార్డులను పరిశీలించారు. చిన్నారులకు ఆటపాటలతో బోధించాలని సూచించారు. అంగన్వాడీ కేంద్రానికి వచ్చే చిన్నారులకు ఎలాంటి లోటు లేకుండా పర్యవేక్షించాలని కోరారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ దవాఖానాల్లో ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలపై రికార్డులను పరిశీలించారు జిల్లా కలెక్టర్. వర్షాకాలం సీజన్ కావడంతో విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందించాలని వైద్య సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు మండల అధికారులు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
షార్టేజ్
ఏమీ లేదు.
ప్లే ఏరియా ఎక్కడ ఉంది?
ఉంది మేడం, బ్యాక్ సైడ్.
అది వద్దండి, స్పోర్ట్స్ పిల్లలు.
కొంచెం నెత్తిలో వస్తాయని భయానికి అది క్లీన్ చేయలేము మేడం. అట్లుంది, అందులోకి పోవడానికే రాదు మేడం. అది ఒక ట్రయాంగులర్ షేప్ లో కార్నర్ మిగిలి అది క్లోజ్డ్ ఉంది. ఇది మా మేము డిజిటల్ బోర్డ్స్ వాడతాము.
3 months.
Last year ఈ బిఫోర్ ఫెస్టివల్ వచ్చింది మేడం, 3 మంత్స్కి. తర్వాత మళ్ళీ ఎండింగ్లో వచ్చింది 5-6 మంత్స్.
అంటే లాస్ట్ ఏ మంత్ రోజు ఎంతమంది అటెండ్?
ఈరోజు తక్కువ వచ్చారు మేడం.
ఎంత?
180.
180. ఎంతమందిది ఎఫ్ఆర్ఎస్ అయింది?
ఉంది మేడం.
పిల్లలు మనం కవర్ అవుతాం.
చేస్తున్నాను. కొత్త ఇచ్చిన మేడం, పనిచేస్తాను.
ఉన్నారు.
8 తారీఖు వచ్చినాం మేడం.
20 రోజులు అవుతుంది. మరి ఇంకొక బ్యాచ్ రావాలి కదా. ఇవి టేక్ హోమ్ రేషన్ కింద ఇచ్చేసినట్టు ఇచ్చినారు వాళ్ళకి?
ఇవ్వలే మేడం ఇంకా. అవి సరిపోవు మేడం. ఏ డేట్ ఇచ్చినా సరిపోలే మేడం. అందుకోసమని ఆగిపోయాం.
సబ్ సెంటర్ అది ఇక్కడ అంగన్వాడీ కండక్ట్ చేస్తుంది.
అక్కడ ఇంకొకటి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ఉంది, అది
అది ఆయుష్.
ఆయుష్ వాళ్ళది. ఇదే మీ సబ్ సెంటర్ అయితే. మీరు MLHP? మరి ఉన్నాయి సబ్ సెంటర్స్
ఒకటే సబ్ సెంటర్.
మండల్లో ఎన్ని ఉన్నాయి సబ్ సెంటర్స్?
ఈ చౌటాకూర్ మండలంలో 4 సబ్ సెంటర్స్ ఉన్నాయి.
ఒక్కొక్కటి.
అంటే దానికే బంద్ చేసి.
మరి మీకు మీ అంటే మీ ఊర్లో మీరందరూ అక్కడ ఈరోజు ఎంతమంది వచ్చారు? ఇది నిన్నద్దా?
నిన్న స్కూల్లో.
నిన్న ఎక్కడ చేసిన వాళ్ళంతా సేమ్ ఎఫెక్ట్ చేయొచ్చు. ఇంటిగ్రేటెడ్ ఉంటేనే బాగుంటుంది. వాళ్ళ అసలు నో యాక్సెస్, పబ్లిక్ యాక్సెస్ లేదు. రెగ్యులర్గా they also have around 30 patients. So మీకు వాళ్ళకు వచ్చే పేషెంట్స్ మీ దగ్గర కూడా వస్తుంది. దీనికి పని
అందరి గ్రామ పంచాయతీ వీళ్ళకి అప్పచెప్పింది.
You can adjust and బిల్డింగ్లో ఉంటాయి. స్టాక్ కానీ ఎక్కువ అయితే అక్కడ పెట్టుకోండి అవి రిక్వైర్డ్ స్టాఫ్.